హలో హాయ్ మామ, ఇవాళ స్టూడియోలో మనకి నైట్ పడిన వర్షం వల్ల ఎంతవరకు నష్టం జరిగిందో చూద్దాం మామ. అలాగే ఫస్ట్ వచ్చేకి మనకి కట్టలు మొత్తం కోసిపోయినాయి మామ, చాలా వరకు కోసిపోయినాయి. దానివల్ల అదే కానీ ఈరోజు కూడా పడి ఉంటే చాలా వరకు అంటే ఇప్పుడు అన్ని 13 ఎకరాలు కూడా ఒకే చెరువు అయిపోయేది. ఆ రకం పడిపోయిందన్నమాట రాత్రి వర్షం. చూశారు కదా, మీరే చూడండి ఒకసారి, నేను చూస్తూ చూపిస్తూ ఉంటాను చూడండి. మన చెరువులు కూడా ఆ రకంగానే నీళ్ళు నిలిచిపోయినాయి చూడండి. కట్టలు ఏది మనకు నీళ్ళు పోయి అవుట్లెట్ కాలువ కూడా చూడండి ఎట్లా కోసిపోయింది, పక్కన వాళ్ళది కూడా కోసిపోయింది. అలాగే నాకు తెలిసి ఈ నైటు 2-3 చెరువులు పైగా, అంటే మై కాదు పక్కన 2-3 చెరువులు పైగా కొట్టుపోయి ఉంటాయి కాళ్ళలోకి. ఆ రకం వర్షం పడింది అనమాట.
ఏది?
మీలో అనుకోవచ్చు ఏ రకం పడి ఉండిద్దో. చూడండి ఫ్రెండ్స్, మీ సైడ్ కూడా ఏ రకం పడిందో కామెంట్ చేయండి రాత్రి. ఇదిగోండి అక్కడ స్టార్టర్లు అక్కడ కాలిపోయాయి, మోటార్లు కాలిపోయాయి. అవి పొద్దున్నే వచ్చి ఇవన్నీ అంటే నైట్ వల్ల మోటార్లు ఫ్యాన్లు రాలేదు, అందుకనే పొద్దున్నే వచ్చేసి ఈ మోటార్లు ఇదిగోండి మేము కలెక్షన్ ఇస్తూ ఉన్నాం కదా చూడండి, నేను మా అన్నయ్య. ఇదిగోండి కట్టెంలేరు, ఇవన్నీ ముందు కనసామానికి మరో పేరు అనమాట. ఇవి లేకపోతే చేయలేం. చూసారు కదా, ఈ కలుపుతున్నాం. ఈ కలిపేసిన తర్వాత మేము ఫ్యాన్లు ఒక ఫ్యాన్ ఒక ఫ్యాన్ చెక్ చేసుకుంటూ రావాలంటే కరెంట్ నైట్ కూడా లేదు ఫ్రెండ్స్, ఉదయాన్నే కూడా లేదు. అదే అంటే ఎందుకంటే కరెంట్ లేదంటే స్తంభాలు పడిపోయి ఉన్నాయి రాత్రి, కనీసం మాసాయ 10 స్తంభాలు పడిపోయి ఉన్నాయి.
చేతి పెట్టన్నాయా?
అందుకనే వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు వచ్చి స్తంభాలన్నీ వేసిన తర్వాతే ఇస్తారు. అప్పులోపు మనం జనరేటర్ ఆన్ చేసి మన ఫ్యాన్లన్నీ చూసుకున్నాం.
హలో
అన్నీ కలెక్షన్ చేసిన తర్వాత మన ఫ్యాన్లు ఆన్ చేసాం. చూడండి ఎట్లా తిరుగుతున్నాయో అన్నీ.
హలో
రాత్రి పడిన వర్షం వల్ల చెరువుకి 3 అడుగుల పైగా నీళ్ళు ఎగిసిపోయినాయి ఫ్రెండ్స్.
అన్నా,
అలాగే అందుకనే చూశారు కదా ఫ్యాన్లు కొడుతున్నారు కొంతమంది, చూడండి ఒక ఇద్దరు కొడుతున్నారు.
మైక్ రమ్మంటున్నారు.
కొట్టేసి కొంతమందికి ఇద్దరు కొడుతున్నారు కాబట్టి మనం చిన్నగా ఫ్యాన్లకి మళ్ళీ మోటార్ కలిపి వాటికి వేసి కలెక్షన్ వచ్చేస్తున్నాం. అలాగే మరి ఇంకోసారి చూడండి మీరు ఏ రకంగా కట్టలు కోసిపోయినాయి అనేది, బాగా కోసిపోయినాయి. అలాగే వాటి వల్ల అంటే రాత్రి పడిన వర్షం వల్ల కనీసం చెరువులో ఒక్కో చెరువులో 3 అడుగుల నుంచి 2 అడుగుల దాకా నీళ్ళు వచ్చాయి. వాటి వల్ల ఫ్యాన్లు ఎగిసిపోయాయి. నైట్ అంతా ఫ్యాన్లు కూడా ఆడలేదన్నమాట. డియో మందు కొట్టి వాటిని నైట్ అంతా రొటేట్ చేశారు. అంటే డియో మందు కొట్టడం వల్ల వాటికి కళ్ళు మంట పుట్టి లోపలికి వెళ్ళిపోతాయి డియో రాకుండా. వాటిని అట్లాగా నైట్ అలా మేనేజ్ చేశారు. అలాగే నైట్ లేదు, ఉదయం లేదు, ఈ రోజు కూడా వచ్చిందని నమ్మకం అస్సలు లేదు కరెంటు. అందుకనే జనరేటర్ మీద మరి నైట్ అనుకోవచ్చు మీరు జనరేటర్ వేయచ్చు కదా అని. నైట్ వేస్తాకి ఊర్లోని కాలిపోయినాయి కాబట్టి మనం జనరేటర్ ఆన్ చేసినప్పుడు అవి షార్టేజ్ అయ్యి మోటార్లు కాలిపోవడం చాలా జరుగుతుంది. అందుకనే మనం నైట్ వేయలేదు. కానీ నైట్ బాగా బీభత్సంగా వర్షం కురిసింది. అందుకనే ఆ డే మందు కొట్టి సర్ది పెట్టేసాం అనమాట. చూడండి మీరే ఫ్యాన్లన్నీ చూడండి, చూసే కదా ఈ ఫ్యాన్ చూసే కదా, రాడ్లు ఎక్కువైపోయి అంటే రాడ్లు నీళ్ళు ఎక్కువైపోయి అది ఫ్యాన్లు ఎక్కిపోయి అంచుకొచ్చేసింది. చూడండి ఫ్రెండ్ ఒకసారి చూడండి, నిండా నీళ్ళు వచ్చేసింది. ఇంతవరకు ఎప్పుడు చూడలేదు అనమాట ఇన్ని నీళ్ళు చెరువులో. ఎప్పుడు 3 అడుగులు 4 అడుగులు 5 అడుగులు మ్యాక్సిమం ఉండేది. ఇప్పుడు 6.5 7 అడుగులు పైకి ఎలిగిసిపోయింది అనమాట నీళ్ళు. అందుకనే రాడ్లు కూడా సాలలేదు.
వర్షాలు పడితే aquaculture వాళ్ళకి చాలా వరకు నష్టం జరుగుతుంది. ఎందుకంటే మోటార్లు కాలిపోతాయి, జాయింట్లు కాలిపోతాయి, మోటార్లు కాలిపోతాయి. అలాగే మనకి చాలా వరకు చెరువులు కూడా 2-3 చెరువులు పైగా పోయినాయి కూడా పక్కన వాళ్ళవి, అంటే రాత్రి పడిన వర్షం వల్ల. ఒక్కసారి ఈ కాలువలో చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఫుల్గా కాలువ మొత్తం కోసిపోయింది. అంటే కట్ట సగం పైగా కోసిపోయింది అనమాట. అవి అయితే మన చెరువులు మనం మొన్న వేసిన దాకా చెరువులు కాబట్టి చూడండి నీళ్ళు ఏ రకంగా వచ్చేస్తున్నాయో. మీరు అనుకోవచ్చు రాత్రి ఈ రకంగా వర్షం పడిందని. అన్నీ చూసుకుంటున్నాం, ఫ్యాన్ తిరుగుతున్నాయి కదా, ఇప్పుడే అన్నీ జనరేటర్ ఆన్ చేసుకొని చూసుకుంటూ వస్తున్నాం. ఒక్కో ఫ్యాన్ ఒక్కో ఫ్యాను. దరిదాపు రాత్రి ఒక 5-6 మోటార్ల దాకా కాలిపోయినాయి అనమాట, జాయింట్లు కలిపి. అందుకనే రాత్రి జనరేటర్ ఆన్ చేయలేదు. ఇదిగోని మొత్తం జపాన్ అంటే ముళ్ళ చెట్లు, వేప చెట్లు అన్నీ కొట్టుకుపోయినాయి అనమాట రాత్రి వర్షానికి.
ఇప్పుడు దాకా మా వీడియో చూసుంటే మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకో 10 మందికి రీచ్ అయ్యింది. ఓకే, బాయ్ మామ.